హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి, అంటే అమ్మ వాళ్ళు మా ఇంట్లో లేరులేండి, మా అన్నయ్య మా దగ్గరే ఉంటారు, దగ్గరలో ఉంటారు. సో ఈరోజు లంచ్ అమ్మ వాళ్ళతో పాటు తినాలనిపించింది, అందుకోసమని అమ్మని నాన్నని కూడా ఇక్కడికే రమ్మని చెప్పాను. సో అందరం కలిసి లంచ్లోకి ఏదైనా ప్రిపేర్ చేసుకుందామంటే ఈ రోజు వాళ్ళు Non-veg తినరు, ఓన్లీ వెజ్ మాత్రమే తింటారు. సో వెజ్లో స్పెషల్ ఏంటి అని నాన్నని ఇంకా మామయ్యని ఇద్దరిని అడిగి వాళ్ళు ఏం చెప్తారో అది ప్రిపేర్ చేస్తాం. ఎప్పుడు Non-veg తింటాం కదా మాయ, అయితే ఈరోజు వెజ్ చేసుకుందాం.
ఆ, ఆ. వెజ్ చేసుకున్నాం. ఆ.
వెజ్లో ఏం చేసుకుందాం, ఏంటి స్పెషల్?
ఆ, పాటల కూర, పాటల కూర పిండి ఆ, ఆ, పిండితో పాటల కూర.
ఇద్దరు ఒకటేసారా? పాటల కూర వేసుకుందామా?
ఆ.
మీరప్పుడు ఎలా చేసుకునేవాళ్ళు?
మేము అట్లా ఇంట్లో పాట ఆ, పాటల కూర చేస్తుంది.
అంటే ఇంట్లో ఇంట్లో మీ అమ్మ వాళ్ళు కానీ
చే- ఏంది ఎక్కువ మంది ఉంటుంది.
ఎక్కువ మంది ఉంటుండే కదా అప్పుడు,
మళ్ళా అదేంది బట్టలు పెట్టి దాన్ని పొడువుగా చేసి కట్ చేస్తుంది.
కట్ చేస్తుండే, క్లాత్లో వేసి పెడుతుండే,
క్లాత్లో పెట్టి పొడువుగా చేస్తుంది. బీరకాయ లెక్క, బీరకాయ లెక్క పొడువుగా చేసి కట్ చేసి ఆ, అట్లా అప్పుడు అడుగుతుంది బీరకాయ లెక్క.
బీరకాయలా చేసి కట్ చేస్తుండే, అప్పుడు వండుతుండే. ఓకే ఓకే,
ఇప్పుడేమో మీరు ఆ, తాటి మీద వేసి ప్లేట్లు వేసి ఇప్పుడు ఇప్పుడు కొత్త ఫ్యాషన్ అన్నట్టు.
ప్లేట్లో వేసి కట్ చేస్తాం, కేక్ లా కట్ చేసి చేస్తాం కదా, కొత్త స్టైలా.
కొత్త
ఓకే, అంతే అంతే.
అంతేనా? ఆ.
చేపల కూరలానే ఉంటది కదా మరి, అందరికి సరిపోయావా పీసెస్ మరి?
ఆ, ఆ, సరిపోతుంది మనిషికి.
ఒక్కొక్కటి రెండు, ఒకటి రెండు.
మందిని చూసి ఆ, మెల్లగా అంతే.
అంతేనా? ఎక్కువ జనాలను చూసి ఎక్కువ పులుసు పెడుతుండే.
ఆ, ఎక్కువ పులుసు పెట్టాలి.
సో ఈరోజు పాటల కూర వేసుకుందాం, అంతేనా?
ఉమ్, అంతే.
ఓకే చలో, వాళ్ళందరూ పాటల కూర తింటారంట ఈరోజు.
ఓకే.
చేద్దాం, సరే. చేద్దాం, సరే చేద్దాం.
పాటల కూర వేసుకుందామా? నీ స్టైల్ పాటల కూర టేస్ట్ చూపించాలి ఈరోజు.
ఓకే. పాటలకు ముక్కలు కాదు, పిండి.
పిండిదే మమ్మీ, ముక్కలు ప్రిపేర్ చేసుకోవాలి కదా.
ముక్కలకు పిండి ప్రిపేర్ చేసుకోవాలి.
ముక్కల కోసం పిండి ప్రిపేర్ చేసుకుందామా ఇప్పుడు ఫస్ట్. ఇదేంటి ఇందాక ఆనియన్ అవి వేయించిన ఆయిలా? అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి.
అదే ఆయిల్లో ఇంకా కొంచెం ఆయిల్ వేసి
దీంట్లోనే జీలకర్ర,
కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు,
ఆవాలు,
కొంచెం పసుపు,
పసుపు, తర్వాత
తర్వాత ఇందాక పచ్చిమిర్చి, పచ్చి
ఇదేమేం పేస్ట్? పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, జీలకర్ర, అంతేనా?
కొత్తిమీర, జీలకర్ర
ఆ పేస్ట్.
పేస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఇంక ఇదేనా కారం ఆ ముక్కలకు? కూరకు వేరు, ఇది ముక్కల కోసం మాత్రమే.
ముక్కల కోసం.
బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇది ఫ్రై అయినాక వాటర్ పోసుకో.
ఇది బాగా ఫ్రై అయినాక వాటర్ వేసుకోవాలి.
ప్రవీణ్ వచ్చిందా మమ్మీ దగ్గర?
ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇది బాగా ఇది అయిపోయినాక మసిలినాక పిండి వేసుకోవాలి.
ఫస్ట్ అయితే ఇది మంచిగా ఫ్రై అయింది.
అమ్మ నీకు ఇది ఎవరు నేర్పించింది recipe?
వాటర్ మా అక్క వాళ్ళు,
అక్క వాళ్ళేనా? ఎందుకు మీ అమ్మ నేర్పిలే?
మా అమ్మ లేదు కదా.
మీ అమ్మ లేదు కాబట్టి మీ అక్క వాళ్ళ దగ్గర నేర్చుకున్నావా? ఓకే.
సరే,
అందాజతో పోసుకోవాలి.
సాల్ట్ వేసి
పిండిని బట్టి వాటర్ పోసుకోవాలా? ఎంత పిండి కావాలనుకుంటే అంతనా? ఎట్లా ఇది? ఇప్పుడు ఎన్ని టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నావు?
ఇది ఈ వాటర్లో ఎంత పిండి వేస్తామో అంతవరకు వేసుకోవాలి.
ఆహాహా.
కొలత అనేమి లేదు.
కొంచెం సాల్ట్. నార్మల్గా ఇంట్లో ఎవరు ఎక్కువ అల్లరి చేసేవాళ్ళు?
నువ్వే
ఎవరు ఎక్కువ డీసెంట్?
అక్క,
అన్ని మంచి లక్షణాలన్నీ అక్కకేనా?
నీకు అన్నీ ఉన్నాయి, కాకపోతే ఎక్కువ అల్లరి చేసేదాన్ని అంతే.
మాకు ఎక్కువ అల్లరి అల్లరి చేయకపోయేది, నేనే ఎక్కువ అల్లరి.
చేయకపోయేది.
ఎవరు ఎక్కువ ప్రేమ చేస్తారు?
నన్న నువ్వే,
నేనే. మన దాంట్లో మొత్తంలో ముగ్గురులో ఎవరు ఎక్కువ ఎమోషనల్ మా? ఎవరు ప్రతిదానికి ఎక్కువ తొందరగా ఎమోషన్ అవుతారు?
అది నువ్వే.
నేనే.
అన్నయ్య సాఫ్ట్,
అన్నయ్య సాఫ్టా? ఎందులో లేడా వాడు?
అన్నిట్లో సాఫ్ట్ వాడు.
అంతేనా? నార్మల్గా ఏదైనా గొడవ వచ్చిందనుకో, ఇప్పుడు నేను ప్రవీణ్ ఇద్దరం ఉన్నాం, ఏదైనా గొడవ వచ్చిందని చెప్పినా అనుకో, నువ్వెవరిని సపోర్ట్ చేస్తావు, నన్నా ప్రవీణ్?
ప్రవీణ్
ఎందుకు
చెయ్య,
అంటే ప్రవీణ్ ఎప్పుడు కరెక్టేనా, నేనేనా కోతి చేష్టలు వేసేది?
నువ్వు ఎక్కువ మాట్లాడేస్తావు, అందుకని ప్రవీణ్ని సపోర్ట్ చేస్తావు.
ఎంత నమ్మకమో. నాకు
మసిలిపోయినాక ఈ పిండి వేసుకోవాలి.
శనగపిండి వేసేసుకోవాలి. ఇందులో పట్టించింది అయితే బాగుంటుంది కదా టేస్ట్. ఇట్లా మొత్తం పిండి వేసుకుంటూ ఈ స్టేజ్ వచ్చేంత వరకు పిండి వేసుకోవాలి. వేసుకొని ఇట్లా కలిపేసుకోవాలన్నా, ఉండగట్టొద్దు.
ఉండబట్టద్దు.
దీన్ని ఒక ప్లేట్లో ఆయిల్ వేసేసుకొని దానికి పెట్టేసుకోవాలి కదా, అప్పుడు కేక్ కటింగ్ అవుతుంది.
ఒక ప్లేట్లో కొంచెం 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 ఉడకనియ్యాలి.
దీన్ని కొంచెం ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి తర్వాత ప్లేట్లో వేసేసుకోవాలి. మా చిన్నప్పుడు కేక్ ఇదే.
కేకే
నా కొడుకు ఇప్పటికీ దీన్నే కేక్ అనుకుంటాడు. వాడికి స్వీట్స్ ఇష్టం ఉండదు కాబట్టి ఈ ముక్కలనే కేక్లు అంటాడు.
అవునా? హాట్ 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 కేక్ ఇది.
Hot cake.
కొంచెం
మూత పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన ఆయిల్ వేసుకోవాలి.
దాంట్లో ఆయిల్ వేసి
అంటే ఆ పీసె ఆ మొత్తం ఇందులో వేసేసి మొత్తం అద్ది పెట్టుకుంటారు, తర్వాత కట్ చేసుకుంటారు. అది కింద అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ వేసుకుంటారు.
ఆయిల్ వేసుకో. దీంట్లో అది
ఈ ముక్కలు వేసి పెట్టినప్పుడే సగం అయిపోతుండే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కదా.
అవును,
ఇప్పుడు కొంచెం అందులో వాటర్ తీసుకొని వాటర్ అద్దుకుంటూ దీన్ని ఫ్లాట్ వేసుకోవాలి ఇక. అంతే.
వేడి వేడి ఉన్నప్పుడు చేయాలి.
చల్లారితే ఇది ముద్ద కట్టేస్తుందా?
ముద్ద కట్టేస్తుంది.
అంటే కరెక్ట్ రాదు కదా.
కరెక్ట్ పొజిషన్స్లో రావు.
చాలామంది లావు లావుగా వేస్తారు కదమ్మా, నువ్వెందుకు సన్నగా చేస్తావు?
ఇది లావే వస్తుంది,
ఇది లావు వస్తుందా?
సన్నగా ఏం రాదు, లావే వస్తుంది.
నువ్వే నువ్వు చేసినప్పుడు కొంచెం సన్నగా చేస్తావు కదా, ఎక్కువ లావు చేయవు.
అది మన ఇష్టం, అది మన ఇష్టం అంతే.
ఇష్టమా? ఎట్లా అంటే అట్లా చేయొచ్చు, అదేముండదు.
ఎట్లా అంటే అట్లా, ఉడికి ఏముండదు, ఇష్టం.
ఇది ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఏముండదు.
సన్నంగా కావాలనుకుంటే కొంచెం వేసుకోవాలి, సన్నం కావాలనుకుంటే.
అంతేనా? ప్లేట్ని బట్టి దాన్ని సరిపెట్టేట.
లావు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవాలి.
Okay okay.
ఇది ఇప్పుడు రెండుట్లో కూడా అవుతుంది. సన్నం కావాలనుకుంటే ఒకటే దాంట్లో వేసిన, కొంచెం లావు కావాలనుకున్నావు కదా,
కానీ ఒకటే దాంట్లో చేసేసినావు నువ్వు. అందుకే ఒక దాంట్లో వేసేసావు.
ఒక దాంట్లో వేసేసిన.
ఇప్పుడు ఇంకా కేక్ కటింగా కొంచెం ఆగి చేయాలా?
ఆరాల ఆరాల కొంచెం
కొంచెం ఆగినాక కట్ చేయాలా కేక్ని?
ఇది ఆరని పులుసుకు పెట్టుకుందాం.
ఓకే, ఇది ఆరేలోపు పులుసుకా. ఆయిల్ వేస్తున్నావా? ఇంత ఆయిల్ సరిపోతుందా?
ఇంకెక్కువ ఉండాలి ఆయిల్, ఇంకెక్కువ ఉండాలి.
సేమ్ Chapala Pulusu లాగా, వెజిటేరియన్స్ చేపల పులుసు అనమాట. ఇంకా
తక్కువ ఉంటే బాగుండదు.
ఫస్ట్ ఏం వేసుకోవాలి? ఫస్ట్ షాజీరా వేసుకోవాలి, తర్వాత జీలకర్ర,
ఫస్ట్ షాజీరా, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు,
ఆవాలు, తర్వాత
తర్వాత ఇదిగో ఆకు Biriyani ఆకు,
Biriyani ఆకు, పువ్వు,
పువ్వు,
పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర,
పసుపు,
కొంచెం పసుపు.
కారము. ఫుల్ పడుతుంది కదా కారము, పులుసు కాబట్టి
పులుసులో కదా, పులుసులో కదా, త్రీ స్పూన్స్
త్రీ స్పూన్స్ కారము. ఇది ఆనియన్ ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాం.
ఆనియన్,
కొంచెం పలసగా ఉంటేనే బాగుంటుంది కదా ఇది.
అవును,
ఇంకా పులుసు వేసేయడమేనా?
పులుసు వేసేయాలి.
ఎంత చిక్కగా కావాలో అంత పులుసు, అంతేనా?
మన ఇష్టం, తినేదాన్ని బట్టి.
తినేదాన్ని బట్టి, పులుపుని బట్టి.
చాలా పుల్లగా ఉండదు.
సాల్ట్ వేసి మరిగేంత వరకు చూడాలా. సాల్ట్
కొంచెం
మరిగేలోపు అది కట్ చేయాలి, అంతేనా? పెట్టేసి మూత పెట్టేసి.
ఆరిపోయింది ఇది.
ఇప్పుడు ఆరిపోయిందా ఇది? అవును. వీటిలో నుంచే కొన్ని తీసి ఫ్రై చేస్తావు కదమ్మా.
అవును,
అప్పుడు ఇట్లా క్లాత్ లేసి గుంజు చేస్తుండే కదా, అది ఎందుకో నచ్చదు కదా, అంత బాగోదు, టేస్ట్ మంచిగా అనిపించదు.
అది వేరు, నచ్చదు, బాగుండదు.
మరి అట్లనే తింటుండేనా మీరంతా?
మా అమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు అట్లా ఇట్లా చేసేవాళ్ళు. ఇంకా వేరే వాళ్ళు అట్లా చేస్తారు కానీ ఇష్టం అనిపించదు అట్లా. కొంచెం టేస్ట్ కాదు అసలు, చూడటానికి బాగుండదు.
టేస్ట్ అనిపించదు కదా. ఇట్లా వచ్చేస్తాయి మంచిగా. ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా తీసుకొని ఇట్లా తినేసేయాల.
ఇవి సైడ్ పెట్టేసేయాలి. <laughs> ఒకటి తీసుకో, ఒక బేషన్.
ఎంత బాగుంటుంది లోపల ఉడికిపోతుంది మొత్తం, సూపర్ ఉంటుంది.
ఇగో చిన్న చిన్న ఏమో ఫ్రైకి
Sponge fluff fluffy fluffy cake. చిన్న చిన్న ఫ్రై చేస్తా, పెద్దవన్నీ పులుసులో వేసేస్తా.
పులుసులో వేస్తా. అవి కొన్ని, ఇవి కొన్ని.
అవి తీసుకొని తినేస్తుండే, అవి చేసేలోపు అయిపోతుండే.
ఉమ్.
బాగుందా?
బాగుంది. ఉమ్.
మామయ్య మీరు ఏం చేసేవాళ్ళు? మీరు ఏ జాబ్ చేస్తుండే?
ఆ,
మామయ్య రిటైర్డ్ కండక్టర్ అనమాట, R T C conductor మా మామయ్య.
R T C conductor రిటైర్.
మాకు ఫ్రీ
బా ఉమ్, ఉమ్. అందరు ఫ్రీ ఉంటే మంచిది.
ఫ్రీ ఏం కాదు, ఇప్పుడు ఫ్రీ, ఇప్పుడు మాకు ఫ్రీ.
ఇప్పుడు ఫ్రీయే కదా అందరు. అందరికి మీ బస్సులో ఎక్కేటంత ఓపిక లేవు కదా ఇప్పుడు.
లే లేదు
ఉమ్. ఫ్రీగా ఉన్నారు కానీ ఇప్పుడు మీరు బస్సులో ఎక్కే ఓపిక లేవు కదా, లేవు.
బస్సులలో ఎక్కే ఓపికలు లేవు ఇప్పుడు జనాలకి, అందుకే ఫ్రీ ఇచ్చాడంటారా?
ఉమ్, ఉమ్.
మేము ఎక్కట్లేమని ఫ్రీ ఇచ్చాడా?
ఉమ్, అవును, అంతే కదా, మాకైతే ఉన్నది
మా మామ ఇప్పటికీ కూడా ఊరికెళ్తే బస్కే వెళ్తారు.
బస్సే. ఆ, బస్సు వెళ్తేనే బాగుంటుంది.
బస్ అయితేనే బస్ అయితేనే అట్లా ఊగుతూ ఉంటేనే మావయ్యకి అది అలవాటు అయిపోయింది.
ఆ. ఆ, వాసన వాసన వస్తుంది జర ఇటు ఊగుతుంది.
నూకుతూ బాగా అనిపించదు
కార్లో కూర్చోవాలంటే బాగా అనిపించదు. అట్లా అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది.
అట్లా అన్నమాట. అలవాటు అయిపోయింది.
అప్పుడు లగ్గాల నాగెళ్ళకి ఇవే చేస్తున్నాయి.
నాగెల్లిక
మేకలు బిక్కలు పోయకపోతే ఇదే పెట్టి చాంగులు వేస్తున్నాయి. పాటలు కూడా పాటలు కూడా చేస్తా పాపం ఆరు పట్టుక చేసేది ఇట్లా పాటలు కూడా నడుస్తుంది.
ఇవి పెట్టి షాంగులు వేస్తుండేనా? అవునా? పాటల కూరకి అది కథ. పాటల కూర అంత ఫేమస్ Telangana లో. డాడీ నువ్వేం చేస్తుండే చెప్పు? ఇప్పుడు మా మామయ్య రిటైర్డ్ కండక్టర్, అలాగే మా నాన్న రిటైర్డ్ పోలీస్ అన్నమాట. నాన్న రిటైర్డ్ పోలీస్, మా నాన్న రిటైర్డ్ ఏఎస్ఐ అన్నమాట. సో ఇప్పుడు రిటైర్ అయిపోయారు ఇద్దరు, వీళ్ళిద్దరు. అట్లా కొంచెం డేస్ని మనవళ్ళతో అట్లా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎట్లుంది ఇన్ని సంవత్సరాలు మిస్ అయినావు కదా మమ్మీ వండే ఫుడ్ని? ఆల్మోస్ట్ మాకు తెలిసిన దగ్గర నుంచి మా నాన్న అయితే అస్సలు ఈ మంత్లో ఒక ఫోర్ డేస్ వస్తుండే అనమాట. ఆ ఫోర్ డేస్ మా ఇంట్లో ఆల్మోస్ట్ ఫెస్టివల్ ఉంటుండే. నాన్నకి ఇష్టమైన ఫుడ్ అంతా ఉంటుండే ఆ ఫోర్ డేస్లో. కదా డాడీ? మా డాడీ రిటైర్ అయిపోయేసరికి మా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, అట్లా గడిచిపోయింది. మమ్మీ ఫుడ్ని మిస్ అయినావు బాగా? బాగా మిస్ అయినావా? మా నాన్నకి కర్రీ బాగా ఇష్టం, బాగా ఇష్టం. మా మామయ్యకి, మా నాన్నకి, మా సైడ్ Telangana వాళ్ళందరికీ పాటల కూర అంటే బాగా ఇష్టం. ఓకే, recipe చూద్దాం. ఇదేం పౌడర్ మా?
కొబ్బరి, మెంతులు, జీలకర్ర, ధనియాలు.
వీటిని ఎంచి పౌడర్ పట్టుకున్నాం.
అవు.
ఆ పౌడర్ ఇప్పుడు ఇందులో వేస్తాం.
ఉమ్.
మొత్తం సీక్రెట్ recipe ఇదేనా ఇందులో?
అవు. ఉమ్. Telugu కొంచెం కానీ
ఇప్పుడు బాగా మరిగినాక
బాగా మరిగినాక ఇవి వేసుకోవాలి. ముక్కలు వేసేసుకోవాలి.
ఈ ముక్కలు వేసేసుకోవాలి.
ఉమ్.
ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవాలి.
ఇష్టం. ఉమ్. చాలు.
ఇవన్నీ ఫ్రై ఇప్పుడు
ఇవన్నీ ఫ్రైకి ఎక్కువ తింటారు, ఫ్రై ఎక్కువ తింటారు కదా.
ఫ్రై ఎక్కువ తింటాము. ఇందులో పులుసులు అవి అంత ఎక్కువ తినము, ఏదో ఒట్టి ఒకటి వేసుకోవాలంతే.
ఉమ్. ఉమ్.
ఫ్రై ఎక్కువ తింటాం, ఫ్రై సూపర్ ఉంటుంది టేస్ట్.
అది.
స్నాక్ లాగా కూడా పెట్టేసేయచ్చు ఫ్రైని.
ఉమ్. ఉమ్.
సో ఇది ఇలా మరిగినాక లాస్ట్కి
ఇంకా టెన్ మినిట్స్
ఇంకో టెన్ మినిట్స్ అయితే ముక్కలకు మొత్తం పులుసు ఇంకుతుంది, అంతేనా?
పులుసు ఇంకుతుంది. ఇది పెట్టేద్దాం.
ఇప్పుడు మూత పెట్టాలి.
ఈ ఆయిల్ పోయాలా?
సో ఇటువైపు ఇది మరుగుతూ ఉంటే ఇంకో సైడ్ ఫ్రైకి పెట్టుకుంది. ఇటువైపు ప్యాన్ పెట్టుకుంది. ప్యాన్ పెట్టుకుని అది హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. ఫ్రైకి కదా ఆయిల్ బాగానే పడుతుంది.
ఉమ్.
మా మమ్మీ వంటలకు అన్నిటికీ ఆయిల్ బాగా పడుతుంది.
లేదు, వీటికి అవసరం ఆయిల్.
కొంచెం ఆవాలు,
ఆవాలు,
కొంచెం జీలకర్ర,
జీలకర్ర, తర్వాత
తర్వాత ఎండుమిర్చి.
పచ్చిమిర్చినా, పచ్చిమిర్చి. మా మమ్మీ కారం బాగా తింటారు. తర్వాత ఆనియన్. నార్మల్గానే మేము కారం బాగానే తింటాము, అమ్మ వాళ్ళు ఇంకొంచెం ఎక్కువనే తింటారు. తర్వాత బాగా ఫ్రై అవ్వాలి ఆనియన్, బాగా ఫ్రై అవ్వాలి.
మంచిగా ఫ్రై అవ్వాలి.
ఆనియన్తోనే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఆల్మోస్ట్ దానిపైన బ్రౌన్ కలర్ లేయర్ రావాలి, అలా వస్తే బాగుంటుంది. అమ్మ ఇది అయిపోయి ఉంటుందేమో చూడు. సో అయిపోయింది. ఇట్లా ఆయిల్ పైకి వచ్చి ఇదైందంటే అయిపోయింది. ఇందులో కరివేపాకు కొత్తిమీర, కరివేపాకు కొత్తిమీర వేసి అవి ఫ్రై అయినాక
కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా
ఇట్లా ఆనియన్కి పక్కన ఇట్లా మెరూన్గా ఒక లేయర్లా రావాలి. అప్పుడు కొంచెం
కొంచెం ఫ్రెష్ది
అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటుంది ఇప్పుడు.
చాలు.
ఇది అయిపోయినాక ఇది ఆనియన్ పేస్ట్ వేస్తావా?
ఇది పచ్చి వాసన పోయే వరకు ఆనియన్ పేస్ట్ లాస్ట్.
ఇది కొంచెం ఆనియన్ పేస్ట్ ఉంది కదా, కొంచెం ఇందాక ఉంచుకున్న ఆనియన్ పేస్ట్, అది ఆయిల్లో ఫ్రై చేసి మిక్సీ పట్టిన ఆనియన్ పేస్ట్ అది అది వేసేసి బాగా కలపాలి. ఇందులో పసుపు ఇంకా సాల్ట్ వేయాలా లేకపోతే ఇంతేనా?
సాల్ట్ వేయాలి వేయాలి కొంచెం
అంటే ముక్కలు ఆల్రెడీ వేసినాం కదా సాల్ట్, మళ్ళీ దీంట్లో కూడా వేయాలి పైనుంచి కొంచెం
కొంచెం కొంచెం ఎక్కువ వేయాలి.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. నీకు తెలుసామా మార్వాడీస్ డోక్లా అని చేస్తారు. దాన్ని ఏం చేస్తారంటే మన ఇడ్లీలో ఉంచుతారు చూడు, ఇట్లా. ఇది నువ్వు ఇప్పుడు ఆవిరికేసావు కదా, అదేంటంటే వాటర్లో కలిపేసి ఇడ్లీ పిండి లాగా, ఇప్పుడు ఏమంటారు మన శనగపిండి ఉంటుంది కదా, వాటర్లో కలిపేసి మన ఇడ్లీలు వేసుకున్నట్టు ఆవిరి ఉడికించుకుంటారు. ఉడికించుకొని ఇట్లా తాలింపు వేసేసి దాని పైన వేస్తారు, అది దోక్లా అంటారు దాన్ని. ఇట్లనే వస్తుంది టేస్ట్, కానీ ఏమో నాకు ఈ టేస్ట్ రాదు. మనం వెల్లుల్లి వాడతాం కదా, వాళ్ళు వెల్లుల్లి వెయ్యరు అసలు దాంట్లో.
అవును, వెల్లుల్లితోనే ఇది టేస్ట్ ఉంది.
ఆనియన్ వెల్లుల్లి అవి వెయ్యరు. మనకి ఇది అలవాటు అయిపోతాయి కదా, మనకు అసలు ఇవి లేకపోతే వంటే లేదు.
ఆనియన్స్తోనే టేస్ట్ ఉంటుంది.
ఇవి ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఈ పీసెస్ వేసుకోవాలి.
ఇవి వేసేసి పీసెస్ వేసి
వేసి ఇవి వేసి మూత పెట్టేసి ఉంచాలా?
ఆహా, కలిపేసి ఒక్క రెండు సెకండ్లకు
అంతేనా?
ఈ నూనె అంతా వీటికి ఇంకేదాకా ఉంచాలి.
ఇదంతా ఇంకిపోవాలి, అంతవరకు ఫ్రై అవ్వాలి, అంతేనా?
ఉమ్.
కూడా రెడీ అయిపోయింది.
ఉమ్.
ఇలా అయిపోవాలి ఫ్రై. నెక్స్ట్
చేపల కూర పెట్టుకున్నాం.
సేమ్ చేపల కూరలానా వస్తుందా? మాసంలో ఇదే చేపల కూర ఇక కదా, రోజు ఇదే ఇక అంతే.
రోజు రోజు ఇది ఇక. వారానికి ఒక రోజు,
వారానికి ఒక రోజు, వారానికి ఒక్కసారి అంతే
వారానికి నీ దానికి కూడా ఇది అదే పని ఉంటుంది కదా, చేపలు కూడా చేసినంత పని ఉంటుంది.
అంతే. ఓన్లీ చేపలదే ఇది ఉండదు, ఇంకా అదే ఈజీ మామయ్య. ఈ పీసెస్ బదులు డైరెక్ట్ చేపలు వేసేస్తాం కదా మనం. దీనికి ఫస్ట్ ముక్కలు చేయాలి, తర్వాత చేయాలి కదా, అంతేనా?
అంతే అంతే.
Okay okay, enjoy enjoy, bye.
Bye.
So guys, ఇదండి వీడియో. నచ్చిందా? మా అమ్మతో, నాన్నతో, మామయ్యతో మేము డైలీ ఎలా మాట్లాడుకుంటామో దాన్నే వీడియోగా తీసి చూపించాను. నచ్చింది అని తెలి అనిపిస్తే please do like, share, comment and subscribe to my channel. Thank.